హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to MANA FARMING VLOGS. ఈరోజు అయితే ఆకు తీసినాం పొద్దుగాల. ఆకు తీసి అయితే వేసుకోపోతాను. ఆకు తీసేది అయితే వీడియో ఏం తీయలే, ఎందుకంటే ఇక చల్లబడ్డది పొద్దుగాల పొద్దుగాల. ఇక టక్క టక్క తీసినాం. మొన్న అంటే ఇక ఇది తీసినప్పుడు ఫుల్ ఎండ కొట్టింది. ఎండ కొట్టింది కాబట్టి ఇక కొన్ని పిక్స్ తీసి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు దాంట్లో అప్లోడ్ చేసినలే. కానీ ఇక అలా అయితే వీడియో తీయలే, ఫాస్ట్ ఫాస్ట్గా తీసినాం. పొద్దుగాల 8 గంటలకు వచ్చినాం, 2 అయ్యాక తీసినాం. ఇక మొత్తం అయిపోయింది. ఇక మనకు పోవాకు తీసుడు అన్న ముచ్చట్లేదు. ఇక మొత్తం అయిపోయింది పోవాకు తీసుడు అయితే. మళ్ళా ట్రాక్టర్ వస్తుంది, ఇక దాంట్లో అయితే లోడ్ చేయాలి. ఇక మళ్ళీ లోడ్ చేసి ఇంటికాడ పోయి అన్లోడ్ చేసుకోవాలి. ఇక మనకి ఇదే అవుతుంది ఇప్పటికి 3 ట్రిప్పుల కాంచి, ఇదే లాస్ట్ ట్రిప్. ఇక మళ్ళీ అయితే ట్రాక్టర్ వచ్చినాక మళ్ళీ కలుద్దాం. ఇక బాయ్. ట్రాక్టర్ అయితే వచ్చింది, ఇక వేసుకొని అయితే పోతాను. మేము వేసుకునేటప్పుడు అయితే ఇక వీడియోని అయితే ఏం తీయలే, ఎందుకంటే మన దగ్గర ట్రైపాడ్ లేదు కదా, వీడియో తీసేటోళ్ళు గిట్ట ఎవ్వరు లేరు అనమాట. ఇక బండిలో పోగేసుకునేటప్పుడు అందుకే వీడియోని అయితే తీయలే. ఇక చూసిరుగా బండ పొంటి మొత్తం ఎండాకాలం అయితే ఇదే. ఇక బండల పండి మొత్తం వడ్లు ఆరబోస్తారు. ఇక మనకు అటువంటి ఫెసిలిటీ లేవు, మనకు అంత వడ్లు కూడా లేవు అట్లా. ఇక వడ్లు ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళకి దగ్గర బండలు ఉంటే అవి చూసుకొని వడ్ల దానికి పోస్తారు అన్నమాట. బండ మీద పోస్తారు. చూసిరుగా కరువు పని వాళ్ళు ఆ చెట్ల కింద నుంచే దారి చేసిర్రు. ఇదంతా గుట్ట కింద నుంచి ఇక కరువు పని పుక్కలు ఎట్లున్నాయో చూడుర్రి. దాంట్లో పుసుక్కుని ఎవడన్నా జారి పడ్డాడే అనుకో, ఇక వాని పరిస్థితి ఆగమవుతుంది, వ్యవస్థ మొత్తం చెడిపోతుంది. ఇక అవో చూసిరుగా ఎట్లున్నాయి పొక్కలు. ఇక మళ్ళీ వీళ్ళే వేపిస్తారు భరత్ అన్నలు కరువు పని అట్లా. ఇక మనం ఒకసారి గడ్డి వేసుకొచ్చినాం చూడుర్రి. ఇగో ఇక్కడ లెఫ్ట్ సైడ్ అవుపిస్తుంది కదా, అదే అనమాట బాట. అల్లకెళ్ళి వేసుకొచ్చినాం మనం అంతకుముందు అయితే గడ్డి కట్టలు. మీరు కొంతమంది చూడని వాళ్ళు ఉంటే నైతే చూడుర్రి, మీకు కూడా అర్థమవుతుంది. ఇగో చూసిరా గుట్ట మీద కూడా ఇచ్చి పెడతలేరు ఈ కరువు పని. అవో పొక్కలు చూడుర్రి ఎట్లున్నాయో, ఆడిన్ని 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 అట్లా ఇటు తవ్వాలి. ఇటు చూసిరి అంతా వెళ్ళిపోయింది. వానాకాలం అయితే మొత్తం పచ్చగా ఉంటుంది తెలుసా. ఇగో ఈడ ఇంకా పెద్ద పొక్కు ఉన్నది, కొంచెం మిస్ అయినా ఇట్లా అలా పడ్డా కథమే వాళ్ళకే వాడిగా. అంటే మళ్ళీ బయటకు వస్తాను కానీ దెబ్బలు అయితే కమ్మగా తాకుతాయి అట్లా చెప్తానా. ఇగో ఇదైతే వీళ్ళు వస్తారన్నమాట ఈ బాటకి, భరత్ అన్న వాళ్ళు. మాది మనది వేరే. మళ్ళా ఇగో చెట్ల కింద కూడా చెట్ల కింద కూడా తవ్విర్రు, చెట్ల కింద కూడా ఇచ్చి పెట్టలే.
చూసిరుగా, అగో అగో అగో, ఇంకా చెట్టు కింద కూడా తవ్విర్రు, బండల సందులో కూడా తవ్విర్రు. ఇక అట్లా ఉంటుంది ఇక కరువు పని అంటే. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఇక మన వర్క్ మనం చేసుకుంటాంలే అట్లా. తెలుసుగా.
తెలుసు. ఇంటికి వేసుకొచ్చిందా?
ఇవాళ పండుగ ఏం పండుగ?
ఆక అయిపోయింది. మాయ చేసుకోవాలి. పెట్టుకోవాలనుకున్నాను, బాటకు పెడితే ఎవరైనా
పెట్టిపోతే ఎద్దు మరి.
బాటకు ఎవరు ఫీల్ అవుతారు ఈ టైం.
ఇది చేస్తే కొంచెం అంత ఇది ఒక నిమిషం.
ఆరు నన్ను ఇస్తావా?
ఏ, నువ్వు వెనక పో, నువ్వు వెనక పో.
దోరణాలు వేసుడు అయితే అంతా అయిపోయింది అనమాట. ఇక ఇది ఒక్కటే ఉన్నది. ఇకనైతే ఇక బైక్ పోవాలి. ఇక బైక్ అయితే అన్లోడ్ చేసుకోవాలి మళ్ళీ. ఇక మళ్ళీ కట్టు 2 రోజులు అయితే వచ్చు. అంటే కొంచెం పనులు ఉన్నాయి మనకి, అందుకే వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తలేవు, అదే అనమాట. ఇదైతే ఈ వీడియో తీసి దగ్గర దగ్గర 10 రోజులు ఏమో అవుతానట్టున్నది. ఇవాళ అప్లోడ్ చేస్తాను, ఇవాళ ఎడిటింగ్ చేసి ఇవాళ అప్లోడ్ చేస్తాను ఈ వీడియో.
అమ్మాలంటే అమ్ముదాలా పోతున్నా.
అంటే లేట్ అయిపోయింది మన వీడియోస్కి, అందుకే అనమాట. 15 డేస్ అవుతుంది వీడియో తీసి దగ్గర దగ్గర, అందుకే ఇక అప్లోడ్ చేయవలసి వస్తుంది.
వస్తాడటగా బాబురావు. నిజంగా ఇవాళ అడిగొచ్చిన 5 రోజులలో వస్తాడట.
సారీ, ఇక మన వీడియోస్ అయితే యొక్క రెగ్యులర్గానే అయితే రావు, ఒక 10 డేస్ వరకు. 10 డేస్ అయిపోయినాక మన వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోతాయి అనమాట.
రాకుండా ఊరుకోడట, పక్కా వస్తాడట.
అప్పటి
వస్తావు 5 రోజులు.
ఏ 20 వేలు కాదన్న, రేపు పోతానే ఆలేడు అది గబ్బేట సోమవారం నేను చెప్పలే మొన్న, వానికి వేద్దాం.
ఆడే ఆడబెడతాడు వాడు వీడు అంత ఒకటేనట. నువ్వు ఈ కంపెనీనట, ఈ ఇంతకన్నా ఎక్కువ ఎత్తరాడ.
ఈ ఒక్కడైతే రెండు అయితే పోనీ.
ఇంకన్నా కెపెటల్ ఒకటి.